మొదటిసారిగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒక గుడ్ న్యూస్ చెప్పింది. దానికి సంబంధించినటువంటి చైర్మన్ గౌతమ్ సవాంగ్ నిన్న ఫలితాల ప్రకటన అనంతరం త్వరలోనే ఏపీపీఎస్సికి సంబంధించి గ్రూప్ 1, group 2 ఆ పోస్టులను భర్తీ చేయబోతున్నట్టుగా ఒక కీలక ప్రకటన చేయడం జరిగింది. సో ఎవరైతే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి గ్రూప్ 1, group 2 ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశంగా చెప్పుకోవచ్చు. పోస్టుల సంఖ్యనైతే కొంత తక్కువగానే ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. దాదాపుగా 200 లోపే భర్తీ చేయబోతున్నట్టు. గ్రూప్ 1 వచ్చేసి 110 పోస్టులతో, group 2 వచ్చేసి 182 పోస్టులతో ఈ భర్తీ అత్యంత త్వరలోనే ఉండనట్టుగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కు సంబంధించి చెప్పడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోని అభ్యర్థులు పోటీ పడడానికి అవకాశం. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మిగతా గ్రూపులో షేర్ చేసి do or die channel అభ్యున్నతిలో మీరు తోడ్పడతారని ఆశిస్తున్నాను. Thank you so much. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత appsc టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.